హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఇప్పుడు అక్క దగ్గరికి అయితే వెళ్దాం. ఐదో రోజు ఈరోజు వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి రూపం అనమాట. ఈరోజు మణిదీప వర్ణన అండ్ అమ్మవారికి స్పెషల్ అలంకారాలు అయితే ఉంటాయమ్మా. కొంచెం లేట్గా అయితే రమ్మని అయితే అక్క చెప్పింది. సో ఇప్పుడైతే 11:30 అయితే అయిందనమాట. నిజంగా అసలు ఎంత అద్భుతంగా అలంకరించారంటే నాకైతే మైండ్ పోయింది అమ్మవారిని చూస్తుంటే. నిజంగా లక్ష్మీదేవి అంటే ఇంతే కదా, ఎంత కష్టపడి ఉంటారు ఇదంతా అలంకరించడానికి అని అయితే అనిపించింది.
మణిగణిత ఆభరణాలు.
ఈ రోజైతే ఈ మణిదీప వర్ణన మీరు కూడా వింటారు అనే కాన్సెప్ట్తో యాజ్ it is అలానే నేనైతే ఉంచేశాను. అదిగో పింక్ కలర్ చీరతో అయితే అక్క అయితే ఉంది అక్కడ. మిగిలిన వాళ్ళు కూడా చాలా మంది ఆడవాళ్ళందరూ కూడా వచ్చి గ్యాదర్ అయ్యారు. మనకి స్కూల్ కిడ్స్ ఉండటం వల్ల నేనైతే నాకు కుదరదు లేక అని అయితే చెప్పాను అనమాట. లిటిల్ బిట్ వెళ్ళి దండం పెట్టుకుని అయితే రిటర్న్ వచ్చేసాను.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు
ఆ అమ్మవారి అలంకారం చూస్తుంటే నాకే ఇదిగా అనిపించింది.
కోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యం.
భువనేశ్వరి సంకల్పమే జనించే.
ప్లీజ్ వాచ్ it. అమ్మవారి కృప అయితే అందరికీ ఉండాలని కోరుకుందాం.